స్వామి శరణం అండి. ఆ, నాది ఇది సిక్స్ ఆరవ పడి. నేను కనీసం ఉన్నప్పుడు పెద్ద పాదం చేశాను. దానివల్ల నాకు చాలా నేర్చుకున్నాను. ఎలా అంటే మనం ఆ పెద్ద పాదం చేసిన తర్వాత అన్ని అవర్స్ అన్ని కిలోమీటర్స్ చేసిన తర్వాత నాకు లైఫ్లో ఇంతకంటే పెద్ద కష్టం ఏమో రాదని చెప్పేసి అనిపిస్తుంది. మనకు దాంతో పోలిస్తే మిగతా అన్ని చిన్నగా అనిపిస్తాయి. సో దానివల్ల నేను చాలా పాజిటివిటీ పెంచుకొని నేను ఏ ఏదైనా సరే దాంతో పోల్చుకొని అరే నేను ఇది ఇంత చేశానని చెప్పేసి దాంతో పోల్చుకొని మిగతా అన్ని చిన్నగా నేను పరిష్కరించుకుంటున్నాను. సో మనకు ఒక డిసిప్లిన్, కమిట్మెంట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవన్నీ బిల్డ్ చేస్తుంది. మార్నింగ్ లేవగానే అంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మనం అలారం పెట్టుకొని ఒకసారి అలారం మోగముందే ఇంకెప్పుడు మోగుతుందని చెప్పి లేచి చూసుకునేంత ఆ స్పిరిచువాలిటీ మనకు డెవలప్ అవుతుంది. సో స్పిరిచువాలిటీ మెంటల్గా మెడిటేషన్ లాగా కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ మనము కోల్డ్ బాత్ చేస్తూ ఇలా మనం పూజ చేయడం వల్ల దానివల్ల మనకు పా- చాలా వరకు పాజిటివిటీ, మనం చాలా హంబుల్ అయిపోతాము. ఆ, నేను టూ థౌసండ్ టెన్ నుంచి first six six years Hanuman మాల వేసుకున్నాను. దాని తర్వాత ఈ మాల వేసుకున్నాను. సో ఏదైనా సరే ఏ మాల వేసుకున్నా కానీ మనకి ఏంటంటే మనకు కంప్లీట్గా డివోషనల్గా ఉండి ఏది తప్పు ఏది మంచి అని చెప్పేసి మనకు తె- తెలుస్తూ ఉంటుంది. సో ఆ, ఈ దీక్షలో మనం ఏం చేస్తామంటే మండల కాలంలో ఫస్ట్ టెన్ డేస్ మనకు దేహశుద్ధి, తర్వాత టెన్ డేస్ మనకు వాక్ శుద్ధి, తర్వాత బుద్ధి శుద్ధి, తర్వాత మనము ఒక టెన్ డేస్ కంప్లీట్గా ayyappaకు కేటాయించేసరికి మనము కంప్లీట్గా వన్ ఇయర్లో చేసిన తప్పులు కానీ ఏమన్నా మనం చేసే బిహేవియర్ కానీ మొత్తం మారిపోతుంది. సో దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే ఫర్దర్ కూడా చాలా బాగుంటుంది. అంటే రెస్పెక్ట్ ఇవ్వడము పీపుల్కి, ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి మనం ఆలోచించుకుంటూ మనం చేసుకునే ఆ శక్తి మనకు బిల్డ్ అవుతుంది. సో డివోషనల్గా కాకుండా మనకు ప్రొఫెషనల్గా కూడా చాలా చేంజెస్ వస్తాయి ఈ మాల వల్ల. ఆ, నాకు ప్రతి ఇయర్ ఏదో ఒకటి ayyappa ఇస్తూనే ఉంటాడు. నేను శబరికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఏదో ఒక గుడ్ న్యూస్ నేను వింటూనే ఉంటాను. ఐదర్ నాకు ప్రొఫెషనల్గా ప్రమోషన్ కానీ లేకపోతే ఏదో వెహికల్ తీసుకోవడం కానీ ఏదో ఒకటి నాకు జరుగుతూనే ఉంటుంది. ఆ, నేను ఇప్పుడు ఒక ఐటీగా IT ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. నేను ఈ పొజిషన్ ఉండడానికి కారణము నా స్పిరిచువాలిటీ. స్వామి శరణం. Thank you.